జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి చొరవతో అన్ని పార్టీలకు అతీతంగా ఇండ్ల మంజూరు జరిగిందని బీఆర్ఎస్ నాయకులు ఎం బాల నరసయ్య, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు నాగేశ్వరరావు, అంకుగారి శ్రీధర్ రెడ్డిలు అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని ఈద్గా వద్ద బుడిగే శివరంజన్ కు మంజూరైన ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి భూమి పూజ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. అదేవిధంగా పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన నీలిమ హాస్పిటల్లో జనగామ నియోజకవర్గ పేద ప్రజలకు అనేక సేవలు అందుతున్నాయన్నారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
కవర్ ఉన్నాయి చూడన్న వద్దన్న. వాళ్ళు అందరూ రండి. అయ్యో, ఏమైనా ఖర్చు అయ్యేదా?
జై తెలంగాణ.
జై తెలంగాణ. స్టార్ట్ చేయమ్మా.
పల్లా రాజేశ్వర గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
ప్రభుత్వం నిజ నియోజకవర్గాల వారిగా ముప్పై ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేస్తున్నామని చెప్తే, జనగామ నియోజకవర్గంలో గౌరవనీయులు డాక్టర్ పల్లా రాజేశ్వర గారి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారికి ఇవ్వము చేయమని గేమ్లు ఆడుతుంటే వారు ముఖ్యమంత్రితోటి గౌరవ మంత్రితో కొట్లాడి, జనగామ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేను, నాకు లేక తెలియకుండా నాకు ఇవ్వకుండా మీరు ఇండ్లు పెట్టడానికి ఎవరికి అధికారం లేదు అని చెప్పి కొట్లాడి కొట్లాడి నా ప్రజలకు, ప్రజలందరూ జనగామ నియోజకవర్గ ప్రజలంతా నా ప్రజలు, నా ప్రజలకు నేను ఇల్లు శాంక్షన్ చేయాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని చెప్పి కొట్లాడి కార్యకర్తల కోసం ఇల్లు తీసుకొస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలకే పెట్టుకుంటే అది కాదు, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళు ఏ పార్టీ అన్నా కానీ న్యాయంగా ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి అర్హులైన మాత్రమే ఇవ్వాలి తప్ప ఒక పార్టీ కోసం సేవ చేసిన వాళ్ళకి కాదని చెప్పి కొట్లాడి ఈరోజు వారు ఇల్లు ఎవరికైతే లేదో మా కార్యకర్తలు అందరం కూడా ఇల్లు నిజంగా లేని వాళ్ళ వాళ్ళకి చూసి మాత్రమే ఇల్లు పెట్టినాం. వాళ్ళు మా పార్టీ కాదా అని మేము ఏది ఆలోచించలేదు. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళు సుఖంగా ఉండాలని కోరుకున్నాం. అది పల్లా రాజేశ్వర ఆశయం తప్ప వేరే ఆలోచన లేదు. Thank you.
ఆశీస్సులతో మరియు వారి కోట కింద ఈరోజు నియోజకవర్గంలోని పేదలందరికీ వచ్చిన ఇళ్లలో భాగంగా ఈరోజు మన చేర్యాల తొమ్మిదో వార్డులో ఇల్లు భూమి పూజ జరుగుతుంది. దీనికి గాను ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వము తన అసలు శాసన శాసనసభలో ఉండే ప్రతిపక్ష నాయకులను మర్చిపోయి వారే మేమే పెడుతున్నామని ఇందిరమ్మ ఇళ్లను చేసుకొని ఒక సైడ్గా వెళ్ళిపోతున్న తరుణంలో మన ఎమ్మెల్యే గారు ఈరోజు శాసనసభలో కొట్లాడి సంబంధిత మంత్రితోటి ముఖ్యమంత్రితోటి కొట్లాడి మొత్తము తెలంగాణలోని పన్ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఈరోజు వారి కృషితోటి మన టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ ఈరోజు ఇల్లు మంజూరు చేయడం జరిగింది.
ఆశీస్సులతో గెలిచినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుండి నియోజకవర్గ ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్లోకే ఇస్తున్న తరుణంలో ప్రభుత్వంతో పోరాడి నలభై శాతం ఇల్లు పేదలకు ఇవ్వడానికి ముందుకొచ్చి ఇల్లు లేని పార్టీలకు అతీతంగా ఇల్లు లేని అందరికీ కూడా ఈ ఇళ్ళను మంజూరు చేయించడం జరిగింది. ఆరోగ్యం అలాగే విద్య కోసం కూడా ఎమ్మెల్యే గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నీలిమ హాస్పిటల్లో చాలామంది పేదలు ఇక్కడ వైద్య సేవలు పొందడం జరిగింది. అలాగే తనకున్న విద్యా సంస్థల్లో కొంతమేరకు బర్స్ పది నుంచి పదిహేను శాతం తగ్గించి ఫీజులు తగ్గించి ఆ విధంగా కూడా ఎంతో సేవ చేస్తుండ్రు. దురదృష్టవశాత్తు గత నెల పదకొండున సారు కొంచెం అనారోగ్యంకు గురి కావడం జరిగింది. త్వరలోనే కోలుకొని ప్రజల ముందుకు రావాలని కోరుకుంటున్నాను.